హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాలు నిండిన వారికి అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. యాభై సంవత్సరాలు నిండిన వారికి అందరికీ కూడా ఆగస్టు నుంచి అయితే నాలుగు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇస్తున్నారు. అలాగే దీంతో పాటుగా మరికొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. కొంతమంది పెన్షన్లు అయితే తీసేస్తారండి, పెన్షన్ తనిఖీ అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో కొన్ని పెన్షన్లు అయితే తీసేస్తున్నారు. అలాగే కొత్తగా ఎవరైనా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే యాభై సంవత్సరాలకి పెన్షన్ అనేది ఎవరెవరికి వస్తుందో మొత్తం కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో దీంతో పాటుగా మీ అందరికీ కూడా ఒక విషయం అయితే చెప్పాలండి. మీ కుటుంబంలో కనుక ఎటువంటి సమస్యలున్నా కూడా శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారు మీ ఇంట్లో ఎట్లాంటి సమస్యలున్నా కూడా గురూజీ గారు ఒక్క రోజులోనే ఫోన్ ద్వారానే పరిష్కరిస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, డబ్బు నిలవకపోవడము, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ఇట్లాంటి సమస్యలు ఎన్ని ఉన్నా సరే ఒకే ఒక్క రోజులోనే గురూజీ గారు పరిష్కారం అయితే చేస్తారు. మీరు డైరెక్ట్గా గురూజీ గారితోనే మాట్లాడొచ్చు. దానికోసం ఫోన్ నెంబర్ అనేది double eight nine seven four one eight five four five ఈ నంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఓకేనా? సో యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. సో మనకు మామూలుగా ఎస్టీ వాళ్ళకి, ఎస్టీకి సంబంధించి ఎస్టీకి సంబంధించిన వాళ్ళకి, ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళకి ఆల్రెడీ ఎప్పటి నుంచో యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది వస్తూ ఉంది. కానీ ఎస్సీకి, బీసీకి, ఓసీకి మాత్రం అరవై ఏళ్ళు నిండేంత వరకు పెన్షన్ అనేది రావడం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీకి, బీసీకి ఈ ఇద్దరి కులాలకు సంబంధించి యాభై ఏళ్లకే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో భాగంగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకైతే ఈ ఆగస్టు నెల నుంచి యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా పెన్షన్ అనేది ఆగస్టు నుంచి అయితే రావటం అయితే జరుగుతుంది. ఎవరికైతే ఎస్సీ బీసీకి సంబంధించి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మగవాళ్ళైనా కావచ్చు, ఆడవాళ్ళైనా కావచ్చు, ఎవరికైనా ఒక్కరికేనండి. చాలామంది భార్యకి భర్తకి ఇద్దరికి వస్తుందని అయితే అడుగుతూ ఉన్నారు. ఇద్దరికి రాదండి, కేవలం భార్యకైనా భర్తకైనా ఎవరికైనా ఒక్కరికే మనకైతే ఆగస్టు నుంచి అనేది పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. ఈ నెల అంటే జూలై నెల పదిహేడవ తేదీ పైన, జూలై నెల పదిహేడవ తేదీ నుంచి సో ఎవరైతే యాభై ఏళ్ళు నిండుతాయో వారందరూ కూడా పెన్షన్ అనేది అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే చాలండి. క్యాస్ట్ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ మూడు సర్టిఫికేట్లు ఉంటే చాలు. ఈ మూడు సర్టిఫికేట్లు కనుక మీ దగ్గర కనుక ఉన్నట్లయితే మీకు యాభై ఏళ్ళు నిండిన వారికి ఆగస్ట్ నుంచి పెన్షన్ అనేది రావడం జరుగుతుందండి. సో మీకు అప్లై చేసుకున్న తర్వాత ఆగస్ట్ నెలలో కనుక మీకు పెన్షన్ అనేది రాకపోతే మీకు ఆగస్టు తర్వాత సెప్టెంబర్, ఆగస్టుకి సెప్టెంబర్కి రెండు నెలలు కలిపి ఒకేసారి పెన్షన్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. సో రెండు నెలల పెన్షన్ అనేది ఒకేసారి అయితే ఇస్తారండి. అది కూడా మీకు శాంక్షన్ అయిపోతే, శాంక్షన్ అయిపోయి సో ఒకవేళ మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది మనకు దగ్గరికి రాకపోతే అట్లాంటప్పుడు మాత్రమే వస్తుందండి. లేకుంటే మీకు ఆగస్టు లోపల మీ పేరు అనేది మంజూరు కాకపోతే మీకైతే రాదనమాట. సో అప్పుడు మీకు తిరిగి సెప్టెంబర్ నెలలోనే నాలుగు వేల రూపాయలు అనేది రావటం జరుగుతుంది. సో అర్థమైంది కదండి. ఎవరైతే యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు ఉన్నారో ఎస్సీ బీసీ ఈ రెండు కులాలకు సంబంధించి సో యాభై ఏళ్ళ పెన్షన్కి అయితే ఈ నెల పద్దెనిమిదో తారీఖు అంటే పదిహేడు నుంచి, బట్ మనం పద్దెనిమిది నుంచి అయితే చెప్పుకుందాము. పద్దెనిమిది నుంచి అయితే మీరు సచివాలయంలో అప్లై అయితే చేసుకోవచ్చు. Aadhaar card, ration card, caste certificate. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు అనేది లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్ళండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే నో ప్రాబ్లం, ఒకవేళ లేనట్లయితే అన్నమాట. సో అలాగే ఎవరైనా కొత్త పెన్షన్లు, సో అది కాకుండా ఇంకొక విషయం అండి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పాలనలో చాలా అప్పట్లో చాలా మంది మనకు ఎలక్షన్స్కు ముందు ఐదారు నెలలకు ముందు చాలా మంది పెన్షన్కి అప్లై చేశాము, మరి మాకు ఎప్పుడు వస్తుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. సో ఈ పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తున్నారండి. అంతే మీకైతే ఎవరికైతే ఐదు నెలల క్రితము అప్లై చేశారో వారందరికీ కూడా పెన్షన్ అనేది రాదనమాట. అది అప్పుడు, ఇది ఇప్పుడు, అది అప్పుడు అప్పుడే, ఇప్పుడు ఇప్పుడుదే అన్నమాట. అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి ఎవరికి కూడా పెన్షన్ అనేది రాదు. మీరు మళ్ళీ కూడా మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. అప్పట్లో మూడు వేల రూపాయల పెన్షను ఇప్పుడు నాలుగు వేలు చేశారు కాబట్టి ఇప్పుడు మనం కొత్తగా అప్లై చేసుకోవాలి. అప్పుడు మీరు ఏమేమైతే ఇచ్చారో అవన్నీ కూడా తీసుకొని మీరు పెన్షన్కి ఫామ్ అనేది తీసుకొని అప్లై చేసుకోవాలి. సో యాభై ఏళ్ళు నిండు వాళ్ళు కూడా అండి, నాకు చెప్పడం మర్చిపోయాను, మీరు జెరాక్స్ సెంటర్లో పెన్షన్కి అప్లై ఫామ్ అనేది ఉంటుంది, దాన్ని తీసుకెళ్ళి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీరు ఇప్పుడే వెళ్ళి అప్లై చేసుకుంటే ఇంకా దాని గురించి అయితే ఇప్పుడు చేయరండి. పద్దెనిమిదో తారీఖు పైన అయితే వెళ్తే ఖచ్చితంగా కూడా చేస్తారు. ముందు మీరు నెట్ సెంటర్లో అయితే ఆ ఫారం అనేది తీసుకోవాలండి. ఒకవేళ అక్కడికి ఫారమ్స్ కనుక రానట్లయితే కొన్ని రోజులు వెయిట్ చేయండి, నో ప్రాబ్లం అండి. ఇలా వెయిట్ చేస్తే తర్వాత అయినా వస్తుంది, అప్లై చేస్తే చేసుకోవచ్చు. అలాగే పెన్షన్ల తనిఖీలు కూడా జరుగుతున్నాయండి. చాలా మంది వికలాంగులకు సంబంధించి వికలాంగులు కొంచెం పర్సంటేజ్ అనేది సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా డాక్టర్ల దగ్గర దొంగ సర్టిఫికేట్లను తెచ్చుకొని సో పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నట్లు కూడా మనకు ప్రభుత్వంకి అయితే తెలిసిపోయిందనమాట. సో that ఏంటంటే ఎవరికైతే వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా మీ సదరం సర్టిఫికేట్లో మీకు ఒరిజినల్ సర్టిఫికేట్లో నలభై నుంచి పైగా పర్సంటేజ్ అనేది ఉండాలండి. నలభై కంటే తక్కువగా ఉంటే మాత్రం ఇట్లాంటి పెన్షన్లు అన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారు. అలాగే ఒంటరి మహిళలకు సంబంధించి చాలామంది భర్త లేడు అని చెప్పేసి ఎవరైతే పెన్షన్ అనేది తీసుకుంటున్నారో వారందరికీ కూడా కొంతమంది పెన్షన్లు అనేటివి రద్దు చేస్తున్నారు. ఎందుకంటే మాకు భర్త లేడు, మేము ఒంటరి మహిళలము అని చెప్పేసి పెన్షన్ తీసుకుంటున్నారు. సో నాలుగైదు నెలల తర్వాత వాళ్ళ భర్త వాళ్ళు కలిసిపోవడం అయితే జరుగుతుంది. భర్త కలిసిపోయినా కూడా వాళ్ళైతే పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. సో అందుకని చెప్పి అట్లాంటి పెన్షన్లు అనేటివి కూడా రద్దు చేస్తున్నారన్నమాట. సో మీకు మీరు చెప్పకపోయినా మా హస్బెండ్ లేరు, నేను ఒంటరిగానే ఉన్నా అన్నా కూడా మనకు గ్రామ సేవకు, వార్డు సేవకు వీళ్ళైతే వస్తారన్నమాట. వీళ్ళు వాళ్ళకి అర్థమవుతుంది కదండి, ఎందుకంటే వాళ్ళు మన ఊరోళ్ళే కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుంది వీళ్ళకి హస్బెండ్ ఉండారా లేరా, ఒంటరిగా ఉన్నారా, పూర్తి వివరాలు వాళ్ళకైతే అర్థమవుతాయి. దాన్ని బట్టి తనిఖీ చేసి అలాంటి పెన్షన్లన్నీ కూడా వేరే పారేస్తారంట. సో అర్థమైంది కదండి. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి ఇదన్నమాట. యాభై ఏళ్ళు నిండిన వరకే ఇంక నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది వారికి కూడా రావటం అయితే జరుగుతుంది. సో మామూలుగా మనకు అరవై ఏళ్ళు నిండేంత వరకు వెయిట్ చేసేవాళ్ళు, లేకుంటే భర్త చనిపోతేనే పెన్షన్ అనేది ఇచ్చేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీకి, సో ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకు కూడా ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎస్సీకి బీసీకి ఈ పెన్షన్ అనేది ఇస్తున్నారు. సో మీరు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.